హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటంటే షాప్కి వెళ్ళటానికి లేట్ అయిపోతుంది అనేసి త్వరగా అయిపోవాలని వంట ఆనియన్ ఎగ్ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ ఏంటంటే ఎప్పుడూ చిన్నగా కట్ చేసుకుంటాను ముక్కలు. ఈసారి ఏంటంటే పొడవుగా కట్ చేసి అలా ట్రై చేద్దామని చూశాను. అయినా టైం లేదు, అందుకనేసి ఫాస్ట్గా పొడవుగా కట్ చేశాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆనియన్స్ వేసాం కదా, మొత్తం తిప్పుకోవాలి అడుగంటకుండా ఉండడానికి. దీంట్లో ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం, త్వరగా వేగిపోతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. సాల్ట్ వేసాం కదా, మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఓ పక్కనేమో రైస్ వండుతున్నాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం నీరుంది, అది దిగితే ఆపేయడమే. ఆనియన్స్ మగ్గుతున్నాయి కదా, మధ్య మధ్యలో ఏంటంటే అడుగంటకుండా తిప్పుకోవాలి. చూడండి, చాలా వరకు పూర్తిగా మగ్గిపోయినాయి. ఇందాక ఎన్ని ఆనియన్స్ ఉన్నాయో ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో. మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, మిర్చి వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసిన తర్వాత ఇంకా స్మెల్లే వేరండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ బ్రౌన్ షేడ్ వచ్చేసినాయి ఆనియన్స్ మొత్తం. దీంట్లో కొంచెం కారం వేసుకుందాము. ఇంకా వేయించుకోవాలంటే మాడిపోతాయి ఉల్లిపాయలు. ముందే కారం వేసుకొని ఎగ్స్ వేసుకుంటే బాగుంటుందండి. లేదా ఎగ్స్ వేసి కారం వేస్తే ఏమైద్దంటే ఆ ఎగ్లోకి కారం ముద్దలు ముద్దలుగా అయిపోయిద్ది, అలా బాగోదు. ఇలా వేసుకొని ఆనియన్స్ మొత్తానికి పట్టేలాగా తిప్పుకోవాలి కారాన్ని. అది మొత్తం కొంచెం ఇదయ్యాక ఇప్పుడు మనం 6 గుడ్లు తీసుకున్నాను. 6 గుడ్లు దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా కారం ముద్దలుగా అవ్వదు, ఎందుకంటే ఎగ్ అంతా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది కదా, ఆ తర్వాత కారం వేస్తే బాగోదు. పూర్తిగా మొత్తం తిప్పుకోవాలి. అప్పుడే దీనికి ఉప్పు కారం అదంతా పడుతుంది. తిప్పకుండా అలాగే ఉంచామనుకోండి ఆమ్లెట్ అయిపోద్ది అంతే. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మొత్తం దేనికి దానికి విడివిడిగా వచ్చేసింది. స్మెల్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఏం చేద్దాం మరి, షాప్కి వెళ్ళాలి కదా, అందుకే హడావుడిగా ఇలా ఎగ్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అన్నం చూద్దాం. అన్నం ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసుకోవాలి. ఎగ్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకేముంటుంది, బాక్స్ పెట్టుకొని షాప్కి వెళ్ళిపోవటమే. Bye friends.